హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం టూ కేజెస్ పలావ్ చేస్తున్నానండి. సూపర్గా ఉంటుంది పలావు, టేస్టీగా. రెండు కేజీలంత పలావ్ చేస్తున్నాను. మా బాబు బర్త్డేకి ఇంట్లోనే చేస్తున్నాను అనమాట. బాగుంటుంది, ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియో వంటలు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ గ్లాస్ తోటి సిక్స్ గ్లాసెస్ అయ్యాయి అయ్యాయి అన్నమాట. బాస్మతి రైస్ సిక్స్ గ్లాసెస్ కొలిచి పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే మనం వాటర్ కొలత కోసం కావాలి కాబట్టి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టొమాటో కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను రైస్కి కర్రీకి రెండు కలిపి కట్ చేశాను. ఇప్పుడు హాఫ్ హాఫ్ చేసుకుంటున్నాను. నాకు వంట చేస్తూ ఉంటాను కాబట్టి తెలిసిపోతుంది ఎంత ఏంటి, ఏ క్వాంటిటీ ఏంటి అని. మీరు ఒక ఫోర్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోండి, పెద్ద సైజువే. ఇవి టొమాటోస్, పచ్చిమిర్చి కర్రీకి ప్లస్ రైస్కి అనమాట. ఇప్పుడు రైస్కి ఫోర్ ఆనియన్స్ సరిపోతాయి. ఒక ఫోర్ టొమాటోస్ తీసేసుకోండి. ఇంకా స్టవ్ మీద ఈ డేక్ష టూ కేజెస్ కరెక్ట్గా ఉడుకుతుంది. ఇంక ఈ డేక్ష పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి ముందుగా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఒక ఈ చిన్న స్పూన్ తోటి త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్ అయితే ఒక టూ స్పూన్స్ అంత వేసుకోండి. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మసాలా దినుసులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అవన్నీ ముందే రెడీగా పెట్టుకోండి. ఆయిల్ కూడా ఒక ఫోర్ స్పూన్స్ అంత వేసుకోండి. ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ పెద్ద స్పూన్తో వేసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువగానే పడుతుంది టూ కేజెస్ రైస్ కాబట్టి. ఇంకా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే ఫ్లేమ్ ఉంచుకోండి. మసాలా దినుసులు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క ఇవన్నీ, యాలుకలు ఉంటే జాజికాయ, జాపత్రి ఇవి కూడా వేసుకోవచ్చు. బిర్యానీ ఆకు ఇవన్నీ ముందే రెడీ పెట్టుకొని వేసేసుకోండి. వేసుకొని దానిలో చెక్క, లవంగం హై ఫ్లేమ్లో టూ మినిట్స్ ఫ్రై చేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, హై ఫ్లేమ్లోనే పెట్టాం కాబట్టి ఆయిల్ బాగానే హీట్గా ఉంటుంది. నేను చెప్పిన ఫోర్ ఆనియన్స్ని ఇప్పుడు వేసేసుకోండి. పచ్చిమిర్చి అయితే ఒక నేనైతే ఫైవ్ వేస్తున్నాను, పొడవుగానే కట్ చేసుకున్నాను చీలికల్లాగా. వేసుకొని ముందు ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. అప్పుడు ఆ కలర్తోనే మన రైస్ కలర్ఫుల్గా రెడీ అవుతుంది. ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు జాగ్రత్తగా అన్నీ చూసుకుంటూ చేసుకోవాలండి, లేకపోతే ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మన రైస్ కూడా నాకు తెలిసి దావత్, ఇండియా గేట్ బియ్యం అయితే బిర్యానీకి సూపర్గా ఉంటాయి. మా వారు ఈసారి వేరే కంపెనీ తీసుకొచ్చారు, వేరే అన్నమాట. ఇంకా అవి నాకు అంత నచ్చలేదు.
అయినా పర్లేదు, ఏ రైస్ అయినా మన చేతుల్లో ఉంటుంది కదా వండే తీరు, దాన్ని బట్టి చేసేయచ్చు. ఇంకా ఉల్లిపాయలు చూడండి బాగా వేగుతూ ఉన్నాయి, ఇంకాస్త కలర్ రావాలి. కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఈ టైంలో కొత్తిమీర పుదీనా కడిగి పెట్టేసుకొని వేసేసుకుంటున్నాను. కొత్తిమీర ఒక గుప్పెడు, పుదీనా కూడా ఒక గుప్పెడు పడుతుంది, రెండు కేజీల రైస్ కాబట్టి. వేసేసుకొని నేను రెండు కలిపి వాష్ చేసి పెట్టుకున్నాను. వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. టొమాటోస్ ఫోర్ అని చెప్పాను కదా, అవి కూడా చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఈ టైంలోనే వేసేసుకోవాలి. మనం వేసిన కొత్తిమీర పుదీనాలు ఎక్కువగా ఫ్రై అవ్వద్దండి, ఎందుకంటే మరీ డీప్గా ఫ్రై చేస్తే వాటి ఫ్లేవర్ పోతుంది, అందుకని అనమాట. కరెంటు పోయింది మధ్యలో చూడండి, అందుకే ఇలా కనిపిస్తుంది. ఇంకా వేసేసుకున్న దాన్ని చక్కగా ఫ్రై ఒక్క టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. టొమాటో కూడా ఈజీగానే మగ్గిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకా అల్లం పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టుకున్నాను, అది కూడా ఈ గరిటెలో ఒక హాఫ్ హాఫ్ అంత వేసాను. వేసేసుకొని బాగా ఫ్రై అవనిద్దాము. ఫ్రై చేసుకొని డీప్గా ఫ్రై చేయొద్దండి, పచ్చి వాసన పోతే సరిపోతుంది. రెండు కేజీలకి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అల్లం పడుతుంది, ఎందుకంటే ఫ్లేవర్ బాగుండాలి కదా, టేస్ట్తో పాటు ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇది ధనియాల పొడి, గరం మసాలా రెండు వేస్తున్నాను. అది ఒక స్పూను, ఇది ఒక స్పూను. మసాలాస్ ఎక్కువగా వేయట్లేదు, మళ్ళీ ఎక్కువగా వేస్తే తినలేని వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు కాబట్టి ఎక్కువగా వేయట్లేదు. ఎందుకంటే మన మసాలా దినుసులతోనే ఫ్లేవర్స్ వచ్చేస్తాయి, ఇంకా ఇబ్బంది ఏం లేదు. ఇవి కూడా వేసాక ఒక్క త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇదిగోండి చక్కగా ఫ్రై అయిపోయింది. త్రీ మినిట్స్కి ఇలా ఉందన్నమాట. ఇలా అడుగు పట్టేసినట్టు ఉంటుంది. దాన్ని ఈ టైంలోనే గీరుకోండి, ఎందుకంటే మళ్ళీ మాడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇలా గీరినప్పుడు మనం ఇప్పుడు ఎసురికి వాటర్ వేస్తాం కదా, అది వాటర్తో పాటు పైకి వచ్చేస్తుంది మసాలా. ఇంకా అలా అడుగు పట్టకుండా జాగ్రత్తగా ఉంటుందన్నమాట. నేను చెప్పాను కదా సిక్స్ గ్లాసెస్ బియ్యం అని చెప్పి, ఆ గ్లాస్తో నాకు ఈ చెంబుతో సిక్స్ ఆరు చెంబులన్నీ నీళ్ళు పోయాలి. కాకపోతే నేను ఐదు చెంబులంత వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే బాస్మతి బియ్యంకి ఎప్పుడైనా సరే వన్ అండ్ హాఫ్ రెండు గ్లా ఒక గ్లాస్కి రెండు గ్లాసులు కాదు, వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే వేయాలి.
అందుకని ఒక చెంబు తగ్గించాను. మీరు కరెక్ట్గా కొలుచుకొని పోసుకోండి ఫ్రెండ్స్. ఆ గ్లాసుతో one and half glass water వేసుకోండి మీరు చేసే పద్ధతిలో అయితే. ఇంకా ఉప్పు వేసుకుంటున్నాను చూడండి. ఎసురు చక్కగా మరుగుతుంది. ఉప్పు తగినంత వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. ఇంకా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి ఫ్లేము. మనం చేసే ప్రాసెస్ అంతా లోలోకి ఎప్పుడు మార్చాలో చెప్తాను క్లియర్గా. ఇంకా ఉప్పు చెక్ చేసుకోండి ఈ టైంలోనే. ఇలా లిక్విడ్లో ఉన్నప్పుడే ఉప్పు చెక్ చేసుకుంటే మన రైస్కి కరెక్ట్గా సరిపోయేంత మనం మళ్ళీ వేసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి వేసేసుకొని బాగా మరగాలి ఎసురు ఎప్పుడైనా సరే. అప్పుడు మన రైస్ వేస్తే పొడి పొడిగా బాగా వస్తుంది, తినే వాళ్ళకు కూడా టేస్టీగా అనిపిస్తుంది. మన రైస్ పలావ్ కానీ రైస్ ఐటమ్స్ కానీ పొడి పొడిగా ఉంటే చాలా బాగుంటాయి. ముద్దలా ఉంటే అంత ఇష్టపడరు కదా. నేనైతే అంతే. మీరు ఎలా తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వేసేసుకొని చక్కగా బియ్యం మొత్తాన్ని ముందే వడపెట్టేసుకోండి. ఎక్కువ రైస్ కాబట్టి వడగ అదే స్ట్రైనర్లో వేసుకొని వడకట్టేసుకొని పెట్టుకుంటే వాటర్ ఏమీ లేకుండా బాగుంటాయి. అప్పుడు చక్కగా మొత్తం వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లోనే బాగా బబుల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మన అన్ రైస్ అయితే ఉప్పు కాస్త సరిపోలేదు, అందుకే ఒక ఒక స్పూన్ అంత వేసాను, చిన్న స్పూన్తోనే. బాగా బబుల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉడికించాలి. తర్వాత లో ఫ్లేమ్లో చూడండి, అన్నంలో వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇలా ఇంకిపోయిన ఈ టైంలో రైస్ని కింద నుంచి పై దాకా ఒకసారి జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. మళ్ళీ బాస్మతి రైస్ కాబట్టి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కదా. కింద నుంచి పై దాకా, ఎందుకంటే కింద అదే సంగట్లా అయిపోకుండా పైన రైస్ బియ్యంలా ఉండకుండా పైనుంచి కింద దాకా చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి fifteen minutes fifteen to twenty minutes కదిలించకుండా బాగా కుక్ అవనివ్వాలి. అప్పుడు మన రైస్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తాను, ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది చూడండి, రైస్ నీట్గా రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పలావ్ అయితే సూపర్గా రెడీ అయింది. పొడి పొడిగా ఉంది, టేస్టీగా ఉంది. మీకు నచ్చిందా? తినాలనుందా? అయితే త్వరగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి.